Hello all, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మంచి హెయిర్ ప్యాక్ అనమాట. అది కూడా చిన్నపిల్లలకి వేసే హెయిర్ ప్యాక్ని అయితే నేను మీతో షేర్ చేస్తాను. చిన్నపిల్లలకి అన్ని హెయిర్ ప్యాక్స్ మనం ట్రై చేయలేము, because వాళ్ళు ఇరిటేటింగ్గా ఫీల్ అవ్వచ్చు అండ్ that వాళ్ళకి స్కిన్కి పడకపోవచ్చు, I mean వాళ్ళకి ఇబ్బందిగా ఉండొచ్చు. సో చాలా న్యాచురల్గా ఉంటుంది ఇదైతే. ఎందుకని హెయిర్ ప్యాక్ నేను షేర్ చేస్తున్నానంటే మా పాపకి నేను ట్రై చేశాను. ఎందు ఈ హెయిర్ ప్యాక్ వచ్చేసి మా పాపకి నేను ట్రై చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. Because తన హెయిర్ ఏంటంటే ఈ మధ్య కొంచెం డ్రై అయిపోతున్నట్టు, I mean కొంచెం రెడ్డిష్గా అలా అయిపోతున్నట్టు నాకు అనిపించింది. ఎందుకంటే డైలీ స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళకి ఎక్కువ మనం కేర్ తీసుకోవడానికి కూడా టైం మనకు సరిపోదన్నమాట. సో మనకి వచ్చేదల్లా సండే ఒక్కరోజు మాత్రమే మనకి కొంచెం వాళ్ళతో స్పెండ్ చేయడానికి టైం ఉంటుంది. సో నేను ఏదైనా హెయిర్ ప్యాక్స్ ట్రై చేయాలి షనుకి అనేసి నేను ట్రై చేసాను. ఏమిటంటే చాలా న్యాచురల్ ప్రోడక్ట్ అండి. మనకి ఇంట్లో అందరికీ దొరికి కలబంద ఉంటుంది కదా, సో ఆ కలబందతో అయితే నేను హెయిర్ ప్యాక్ని ట్రై చేశాను. ఆ వీడియోని మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటా. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన వీడియోని మొదటిసారి చూసినట్టయితే, I mean ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ప్లీజ్ ఒకసారి ఛానల్ని ఎక్స్ప్లోర్ చేయండి. మీకు వీడియోస్ అయితే నచ్చుతాయి. అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే ఇంకా నేను ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. మీకు వీడియోస్ మాత్రం నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ మన ఇంట్లో ఒక కలబంద మొక్క అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఎవరి ఇంట్లో అయినా సరే కలబంద మొక్క ఉంటుంది. సో ఈ కలబంద చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాను, చూపిస్తున్నాను కదా. ఇలా ఫ్రెష్గా ఉండే అప్పటికప్పుడు తీసుకుంటే మాత్రం మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కానీ ఫ్రిడ్జ్లో పెట్టి అలా ఇవి మాత్రం మ్యాక్సిమం యూస్ చేయొద్దు. అప్పటికప్పుడు నేను ఫ్రెష్గా కట్ చేసుకొని తీసుకుంటున్నాను అనమాట. సో నేను ఎంతైతే చూపిస్తున్నానో అంత పీస్ అయితే మనకి సరిపోతుంది చిన్నపిల్లలకి. పెద్దవాళ్ళకైతే మాత్రం కొంచెం పెద్దది కావాలి. తర్వాత ఇది కొంచెం నీట్గా క్లీన్ చేసేసాను, ఎందుకంటే దాని మీద డస్ట్ అది పడి ఉంటుంది కదా. సో నీట్గా మనం క్లీన్ చేసేస్తే ఏంటంటే మనం హెయిర్ ప్యాక్ కదా వేసుకునేది, సో దాంట్లోకి ఎలాంటి డస్ట్ అనేది వెళ్ళకుండా ఉంటుందన్నమాట. నీట్గా క్లీన్ చేసేసి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా సైడ్ ఆ ముళ్ళ ఉన్నాయి కదండి, సో అవి ఫస్ట్ తీసేయాలి. తీసేసిన తర్వాత బోత్ సైడ్స్ ఆ ముళ్ళలాగా ఉన్నది తీసేసి పైన బెరడు మొత్తం తీసేయాలన్నమాట. ఇది ఏంటంటే జారిపోతూ ఉంటుంది కలబంద, ఈజీగా మనకి చేతిలో ఆగదు, అసలు జారిపోతూ ఉంటుంది. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పైన లేయర్ని అయితే ఫస్ట్ తీసేయండి. తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట, చాలా ఈజీగా వస్తుంది ఆ లేయర్. ఇది మొత్తం కంప్లీట్గా తీసేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లో వేసేసి కొంచెం ఫైన్గా గ్రైండ్ చేసేసామంటే ఇలా జ్యూస్ లాగా అయిపోతుంది. ఈ జ్యూస్ లాగా ఉన్న కన్సిస్టెన్సీలో కొంచెం ఒక టేబుల్ స్పూను కొబ్బరి నూనె యాడ్ చేయాలండి. నేను నార్మల్గా యాడ్ చేసేస్తున్నా, మీకు కొంచెం ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది అనమాట. టేబుల్ స్పూన్ మిక్స్ చేసిన తర్వాత కొంచెం ఆ కన్సిస్టెన్సీ మొత్తం మిక్స్ చేసేసుకొని హెయిర్కి అయితే అప్లై చేయాలి. మా షన్నుని ఇంకా కూర్చోబెట్టి అప్లై చేస్తున్నా.
చిన్నపిల్లల్ని కొంచెం మాట వినిపించి చేయాలంటే కొంచెం కష్టమే. కాకపోతే మా పాప ఏంటంటే కొంచెం స్కిన్ కేర్, హెయిర్ కేర్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. సో తనకి లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టం. సో లాంగ్ హెయిర్ వస్తుంది అది దాన్ని ఒక గంట సేపు చెప్పిన తర్వాత కానీ తను ఒప్పుకోలేదు. యాక్చువల్లీ ఏదైనా మొహం మీద ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు, ఫేస్ మీద ఏదైనా పడినా పిల్లలు హెయిర్ కంటినా ఏదైనా కానీ కొంచెం ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. సో తనకి ఏం ఇరిటేషన్ లేకుండా చాలా జాగ్రత్తగా అప్లై చేశాను. అండ్ అలాగే ఫేస్ మీద వచ్చేస్తుంటే ఇలా నాప్కిన్తో మొత్తం తుడిచేస్తూ ఉన్నాను అనమాట. సో తనకి ఇంకా ఇరిటేషన్ ఏమీ లేకుండా పైన చిన్న క్లిప్ కూడా ఒకటి పెట్టేశాను. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి. బాగా ఫుల్గా ఎక్కువ అప్లై చేస్తే ఏంటంటే కొంచెం త్వరగా హెయిర్కి అనేది త్వరగా అబ్జర్వ్ అనేది చేసుకుంటుంది. సో మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం ఒక థర్టీ మినిట్స్ అలా హెయిర్ని వదిలేసి హెడ్ బాత్ చేంజ్ చేయాలి. హెడ్ బాత్ చేంజ్ చేశాను. ఇప్పుడు హెడ్ బాత్ చేయించిన తర్వాత ఒకసారి కోమ్ చేస్తే ఇలా ఉంది. అది అలోవెరా కాబట్టి కొంచెం అక్కడక్కడ కొంచెం డస్ట్ లాగా కనిపిస్తుంది, కానీ అది కొంచెం మొత్తం డ్రై అయిపోయిన తర్వాత మొత్తం అంతా ఊడిపోయి పడిపోతుంది అనమాట. సో హెయిర్ అనేది చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. కొంచెం కాస్త తనకి కోల్డ్గా ఉందనేసి త్వరగా డ్రై అయిపోతుంది హెయిర్ అనేసి నేను ఇలా కొంచెం డ్రయర్ని అయితే అప్లై చేస్తున్నా. ఎక్కువ అయితే డ్రయర్ని యూజ్ చేయకండి, అది అంత మంచిది కాదు. కాకపోతే ఏంటంటే ఇంకెప్పుడన్నా కొంచెం ఎమర్జెన్సీ అప్పుడైతే డ్రయర్ని యూజ్ చేయొచ్చు. అది కూడా కూల్ ఎయిర్ పెట్టేసి చేస్తున్నాను అనమాట. సో మళ్ళీ ఏంటి డ్రయర్ యూజ్ చేస్తున్నారు చిన్నపిల్లలకి అనేసి మాత్రం అడగండి. ఎక్కువైతే యూజ్ చేయను, బట్ ఎప్పుడన్నా ఎమర్జెన్సీ అప్పుడైతే ఇలా కూల్ ఎయిర్ అయితే యూజ్ చేస్తా. చూస్తున్నారు కదా, మొత్తం డ్రై అయిపోయింది హెయిర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత చూస్తున్నారు కదా సూపర్ సాఫ్ట్గా అయిపోయింది అనమాట. చాలా నచ్చింది షన్నుకైతే హెయిర్, చాలా బాగుందమ్మా అని కూడా చెప్పింది. షైనీగా ఉందన్నమాట, చాలా బాగా షైనీగా అనిపించింది. ఇప్పుడు కొంచెం వెట్ వెట్ ఉంది, ఇంకా కొంచెం వన్ అవర్ ఆగిన తర్వాత చూస్తే నాకైతే ఇంకా బాగా షైనీగా అనిపించింది, హెయిర్ అయితే బాగుంది.
I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. Because చిన్నపిల్లలకి చాలా ఈజీగా ఇంట్లోనే మనం చేసే రెమెడీ అనమాట. హెయిర్కి మంచి గ్రోత్ అనేది వస్తుంది అండ్ అలాగే చాలా షైనీగా బ్లాక్గా అవుతుంది హెయిర్ అయితే, ఒత్తుగా కూడా ఉంటుంది. ఇవి ఫ్రీక్వెంట్లీ మనం చేస్తూ ఉండాలండి, ఏదైనా వెంటనే అయితే ఏది రిజల్ట్ రాదు. సో వీక్లీ వన్స్ అలా చేస్తూ ఉండండి, కుదిరితే వీక్లీ ట్వైస్ చేసినా కానీ బాగుంటుంది. సో ఇది వచ్చేసి బెస్ట్ ప్యాక్ అనమాట. ఇంకా వేరే ఏ ఇంగ్రీడియంట్స్ కలపకుండా ఓన్లీ కలబందతో మనం చేసే ఈ టిప్ అనమాట. చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మన వీడియోస్ని అస్సలు మిస్ చేయొద్దు. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. వెంటనే మీకు నా వీడియోస్ అనేది వస్తాయి. Thank you thank you for watching.